హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే ఇక్కడ ధీరజ్ వాళ్ళ చెల్లెలు వచ్చేసి శకుంతల వాళ్ళ చెల్లెల దగ్గరికి వెళ్ళేసి, అంటే ఇంతకుముందు మీ దగ్గర అంటే బర్త్డే కని నక్లెస్ తీసుకున్నారు కదా, ఆ నక్లెస్ నాకు ఈరోజు వేసుకోవడానికి ఇస్తారా, ఇస్తాను రిటర్న్ అనేసి అనడంతో అదెంత పనిలే ఇచ్చేస్తాను అనేసి వెతుకుతూ ఉంటుందన్నమాట. అంటే కబోర్డ్ అంతా ఓపెన్ చేసేసి వెతుకుతూ ఉంటే అక్కడైతే నక్లెస్ ఉండదన్నమాట. అంటే ఈ నక్లెస్ని కొట్టేయడం కూడా ఒక ధీరజ్లో ఒక ప్లాన్ అయి ఉంటుందన్నమాట. ఆ ధీరజు గంగ వల్ల నాన్నకి చెప్పేసి ఉంటాడనమాట. అంటే నువ్వు ఆ నక్లెస్ని కొట్టేసి తీసుకెళ్ళు, ఏం ప్రాబ్లం ఏం లేదులే నేను చూసుకుంటాను అనేసి అనడంతో, అంటే తీసుకెళ్ళు, మరి తీసుకెళ్ళి దాన్ని గంగ బ్యాగ్లో పెట్టు, గంగ బ్యాగ్లో పెట్టేసి నువ్వు గంగని ఇరికి చేసే గంగ ఇక్కడి నుంచి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది చూడు, నువ్వు ఈ ప్లాన్ చెయ్యి, నీకు ఎంతో కొంత డబ్బులు ఇస్తాను అనేసి ధీరజ్ అనడంతో సరే అనేసి గంగ వాళ్ళ నాన్న అయితే ఒప్పేసుకుంటాడనమాట. ఏం చేశాడు అంటే ఆ నక్లెస్ని కొట్టేసి తీసుకెళ్ళి గంగ బ్యాగ్లో పెట్టేసి ఉంటాడనమాట. అప్పుడే నా నక్లెస్ లేదు నక్లెస్ లేదు అనేసి వెతుకుతూ ఉంటాడనమాట. అప్పుడే ఆవిడ కిందికి వచ్చేసి, శకుంతల వాళ్ళ చెల్లెలు కిందికి వచ్చేసి ఏమంటుంది అంటే, where is my necklace, where is, ఏ తాగుబోతులు నువ్వే కదా నా నక్లెస్ని you all taking taking అనేసి అంటూ ఉంటే, నేనా, నేను వచ్చిందే ఇప్పుడమ్మా, నేనెందుకమ్మా మీ నక్లెస్ కొట్టేస్తాను అని అంటూ ఉంటే, all members is my home అంటే ఈ my home అలాంటిది నువ్వే కదా అవుటర్, నువ్వే నా డబ్బులు నా నక్లెస్ కొట్టేశావు అనేసి అనడంతో ఆయన ఏం చేస్తాడు అంటే గంగ వాళ్ళ నాయన చెక్ చేయండి చెక్ చేయండి అనేసి అన్ని బ్యాగులు అయితే ఇచ్చేసాడనమాట. అలా చెక్ చేస్తూ ఉంటే అప్పుడే కావాలంటే నా కూతురు బ్యాగ్ కూడా చెక్ చేయండి అనేసి ఇచ్చేయడంతో గంగా బ్యాగ్ చెక్ చేస్తూ ఉంటే అక్కడైతే నక్లెస్ అయితే బయటపడిపోతుందనమాట. అలా బయటపడ్డాకనే ఇది this is your అనేసి అంటే ఇది దీని బుద్ధి అనేసి శకుంతలాదేవికి చూపిస్తూ ఉంటుందన్నమాట. గంగ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే రుద్ర ఇవన్నీ పైనుంచి చూసేసి కిందికి వచ్చేసి నువ్వు నక్లెస్ కొట్టేశావా అనేసి గంగని అడగడంతో గంగ చాలా అంటే చాలా బాధపడుతూ కిరోసిన్ తీసుకొచ్చేస్తుందనమాట. నన్ను ఇన్ని మాటలు అంటే నేను చేయని తప్పుకి ఇన్ని అబండాలు నేను మోస్తూ ఉండకంటే చచ్చిపోవడమే బెటర్ అనేసి కిరోసిన్ అయితే ఒంటి మీద పోసేసుకుంటూ ఉంటుందన్నమాట. కాకపోతే అందరూ చూస్తూ ఉంటారు కానీ ఎవరు ఆపరనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఈ నక్లెస్ దొంగ ఎవరు అనేది తెలియనుందా, లేదంటే గంగని సరేలేమ్మా ఏం కాదు అనేసి ఓదార్చనున్నాడా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.